సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. జనారణ్యాల్లాంటి మా అపార్ట్మెంట్లో కొన్ని నెలల క్రితం ఓ అద్భుతం జరిగిందండి. మూడో ఫ్లోర్లో వసుధ గారి కుటుంబం కొత్తగా దిగింది. త్వరలోనే మా అపార్ట్మెంట్ పరిస్థితి అంతా ఆవిడకి అర్థమైపోయింది. ఓ రోజు మధ్యాహ్నం అందరిళ్ల తలుపులు తట్టి వాళ్ళింటికి టీ పార్టీకి ఆహ్వానించింది. కేవలం స్త్రీలకు మాత్రమే అనుమతి అని స్పష్టంగా చెప్పేసింది. సరికొత్త ఆహ్వానం, కొత్త ఆవిడ విషయం ఏంటో చూద్దామని ఆడవాళ్లంతా వెళ్ళాం. చక్కటి ఆతిథ్యం, పలకరింపు అందరికీ తెగ నచ్చేసింది. ఈసారి వచ్చే నెలలో ఇలాంటి టీ పార్టీనే మరొకరింట్లో పెట్టుకుందామని ఆవిడ చేసిన ప్రతిపాదనని ఎవ్వరూ కాదనలేకపోయారు. సరే, ముందు ఈ కార్యక్రమం చూడండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ గురించి నేర్చుకుంటున్నాం కదా. మరి ఈ రోజు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ గురించి మన డిజైనర్ శిరీష గారు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. మరి దీనికి ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలో శిరీష గారిని అడిగి తెలుసుకుందామా? హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, ఈరోజు ప్రిన్సెస్ కట్ అని చెప్పాం కదా, అసలు ఈ ప్రిన్సెస్ కట్ ప్రాముఖ్యత ఏంటి?
అసలు ఈ ప్రిన్సెస్ కట్ చిన్నపిల్లలు కానీ యంగ్స్టర్స్, టీనేజర్స్ కానీ వీళ్ళు వేసుకోవడానికి బాగుంటుంది. అంటే ఫ్రంట్ అంతా నీట్గా ఉంటుంది, హుక్స్లు అట్లాంటివి ఏం లేకుండా బ్యాక్ ఓపెన్ కానీ సైడ్ ఓపెన్ కానీ పెట్టుకోవచ్చు. వేసుకున్న సింగిల్ పళ్ళు వేసుకున్న, ఇప్పుడు బాగా నెట్టెడ్ శారీస్ వస్తున్నాయి కదా, ఆ netted transparent, any transparent saris మీద కూడా ఈ ప్రిన్సెస్ కట్ అనేది చాలా చూడడానికి అందంగా చక్కగా ఉంటుంది. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం.
ఓకే.
ఫస్ట్ లెంత్ తీసుకోవాలి, బ్యాక్ లెంత్.
ఓకే.
బ్యాక్ లెంత్ ఇక్కడ నుంచి వేస్ట్ వరకు తీసుకోవాలి.
ఓకే.
అంటే అది మన ఇష్టం, అంటే కంప్లీట్ కాకుండా కొంచెం 13.5, 14 ఫస్ట్ లెంత్ తీసుకోవాలి. దాని తర్వాత షోల్డర్ తీసుకోవాలి. Shoulder to shoulder 16. Okay, ఇది shoulder, back length, shoulder.
Okay.
First back measurements తీసుకోవాలి, దాని తర్వాత ఫ్రంట్ మెజర్మెంట్స్ తీసుకోవాలి.
Okay.
Okay, back length shoulder తీసుకున్న తర్వాత ఫ్రంట్ అప్పర్ చెస్ట్ తీసుకోవాలి. ఇది అప్పర్ చెస్ట్ 34.
34. ఓకే.
తర్వాత చెస్ట్
37.
37. చూసావు శ్రీలక్ష్మి వేరియేషను, అప్పర్ చెస్ట్కి చెస్ట్కి వేరియేషను 3 inches ఉంది.
3 inches.
తర్వాత వేస్ట్ 28.5. ఓకే, ఈ అప్పర్ చెస్ట్ ఎందుకు తీసుకుంటాం అంటే నెక్ మనకి టైట్గా ఉండడం కోసం అప్పర్ చెస్ట్ మెజర్మెంట్ తీసుకుంటాం. దాని తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి. నార్మల్గా అంటే 5 ఇంచెస్ తీసుకోవచ్చు, 5, 6, కొందరు లాంగ్ హ్యాండ్స్ కూడా ఇష్టపడతారు, 10 ఇంచెస్.
ఓకే.
అట్లా హ్యాండ్స్ లెంత్ తీసుకున్న తర్వాత హ్యాండ్స్ విడ్త్ తీసుకోవాలి.
ఓకే.
ఇందాక నేను చెప్పాను కదా, లెంత్లో విడ్త్లో ఉంటుంది మెజర్మెంట్ అంతా.
లూజ్ తీసుకోవాలి, అది 11.
ఓకే.
తర్వాత ఆమోల్కి కొంచెం కిందకి అంటే ఇక్కడ తీసుకోవాలి, ఆమ్ హోల్ కంటే కొంచెం కిందకి మళ్ళీ విడ్త్ తీసుకోవాలి.
ఓకే.
తర్వాత ఆమ్ హోల్ తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఫోల్డింగ్స్ ఏమి రాకుండా ఉంటాయి.
ఓకే.
దాని తర్వాత నెక్ డీప్స్ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ 7, 7, 8 వాళ్ళ నచ్చిన దాన్ని బట్టి. తర్వాత బ్యాక్ నెక్ డీప్ తీసుకోవాలి. బ్యాక్ నెక్ ఎంత వేసుకుంటే అంత తీసుకోవచ్చు.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు ప్రిన్సెస్ కట్కి నార్మల్ కటింగ్కి దేనికైనా కూడా పెద్ద వేరియేషన్ ఏ ఉండదు. కాకపోతే ఈ ప్రిన్సెస్ కట్లో చెస్ట్ మెజర్మెంట్ అంటే చెస్ట్ పాయింట్ మెజర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
మనం నార్మల్ బ్లౌజ్లో కూడా ఈ పాయింట్ తీసుకున్నాం, కానీ దానిలో తీసుకోకపోయినా ఎలాగోలా కొంచెం కుట్టచ్చు, కానీ అసలు దీనిలో తీసుకోకపోతే అసలు ఇంపాసిబుల్ అనమాట, కుట్టలేం మనం.
అవును.
ఈ చెస్ట్ డౌన్ అనేది 10.5, తర్వాత డౌన్ చెస్ట్ ఇది పాయింట్, తర్వాత డౌన్ చెస్ట్ అనేది ఇది ముఖ్యమైన మెజర్మెంట్, ఇది ఒక్కటే ముఖ్యమైన మెజర్మెంట్.
ఓకే. ఓకే.
దాని తర్వాత ఇది కామన్గా ఎవరికైనా 8 ఉంటుంది, అంటే నార్మల్ పర్సనాలిటీస్కి 8.
Okay.
ఇది ఒకసారి చూసుకుంటే సరిపోద్ది.
Okay. Middle width.
Middle width అనేది పాయింట్ టు పాయింట్ అనేది మిడిల్ విడ్త్ ఒకసారి తీసుకోవాలి. ఓకే, ఇంతటితో మెజర్మెంట్స్ అయిపోయింది. ఇప్పుడు మనం మెజర్మెంట్స్ తీసుకోవడం ఎలాగో నేర్చుకున్నాం కదా శ్రీలక్ష్మి. అసలు ప్రిన్సెస్ కట్ కటింగ్ ఎలా వస్తుంది అనేది ఒకసారి చెప్తాను.
ఓకే.
ఈ ఆమోల్ నుంచి చెస్ట్ పాయింట్ కవర్ అవుతా చెస్ట్ డౌన్లో కటింగ్ చేయాలి.
ఓకే.
అది కటింగ్ చేసుకుని కలుపుతాం అనమాట.
ఆహా! మామూలుగా రిమైనింగ్ అంటే మామూలు బ్లౌజెస్‌లో వచ్చేసి డాట్స్ వేస్తాం. దీంట్లో వచ్చేసి ఆ ప్లేస్‌లో కట్ చేసి అటాచ్ చేస్తాం.
అవును.
ఓకే.
తర్వాత దీనిలో 3 రకాలుగా మనం కుట్టుకోవచ్చు ఈ ప్రిన్సెస్ కట్ అనేది.
హుహు. హ్మ్.
ఎట్లా అంటే ఆమోల్ నుంచి ఇట్లా చెస్ట్ పాయింట్ కలుపుకుంటా చెస్ట్ డౌన్లో కటింగ్ చేసుకునేది ఒక పద్ధతి.
ఓకే.
ఇట్లా స్ట్రైట్గా కూడా కటింగ్ చేసుకోవచ్చు మనం, అదొక పద్ధతి.
ఆహా!
అది కూడా ప్రిన్సెస్ కట్ అంటారు, కానీ ఎక్కువ వాడుకలో ఇదే ఉంటుంది, ఈ ఆమోల్ నుంచి కలుపుకునేదే ఎక్కువ ఉంటుంది.
ఓకే. హుహు. ఆమోల్ నుంచి. హుహు.
దీనిలో ఇంకొక మూడో పద్ధతి ఏంటంటే జస్ట్ ఈ కటింగ్ అనేది ఏమి లేకుండా జస్ట్ ఈ కింద మనం సైడ్ డాట్ వేసుకున్నాం కదా, సెంటర్ డాట్, ఆ సెంటర్ డాట్ని జస్ట్ డాట్ మాత్రం వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. సెంటర్ డాట్. హా!
ఈ సింగిల్ డాట్లోంచి ఆమోల్లోకి వెళ్తే దాన్ని ప్రిన్సెస్ కట్ అంటారు. ఆమోల్లోకి వెళ్ళకుండా ఆ డాట్ దగ్గర ఆపేస్తే సింగిల్ డాట్ అంటారు.
ఓకే. ఓకే.
ఓకే, ఇది ఇప్పుడు మన వేరియేషన్ ఏంటి అనేది నేను ఒకసారి నీకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు నార్మల్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్కి ఉన్న వేరియేషన్ ఏంటి అనేది మనం ఒకసారి బోర్డు మీద చూద్దాం శ్రీలక్ష్మి.
ఓకే.
ఇక్కడ మనం సైడ్ డాట్, ఇది సెంటర్ డాట్, ఈ రెండు పాయింట్ని కలుపుకుంటా ఇలా కట్ చేయడాన్ని ప్రిన్సెస్ కట్ అంటాం.
ఓకే.
ఇలా 2 సైడ్స్.
ఓకే.
దీనివల్ల ఏంటంటే హుక్స్ పట్టీలు కానీ లేకపోతే కింద యోక్ నార్మల్ బ్లౌజ్లో ఇట్లా యోక్ వస్తుంది కదా, ఆ యోక్ పట్టీ కానీ అసలు దీనికి ఏమీ ఉండవు.
అవును.
ఇంకా జస్ట్ ఈ డాట్ నుంచి ఈ డాట్ కటింగ్ చేసి ఇలా కలుపుకుని కుట్టడమే.
హుహు.
నార్మల్ బ్లౌజ్ కంటే కూడా ఎంతో ఈజీ ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనేది. దీనికి మరి హుక్స్ అది ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే ఫ్రంట్ పోర్షన్లో కాకుండా ఇలా సైడ్ పెట్టుకోవచ్చు, వన్ సైడ్ పోర్షన్లో హుక్స్, లేదంటే బ్యాక్ హుక్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందాక మెజర్మెంట్స్ తీసుకున్నాం కదా శ్రీలక్ష్మి, చెస్ట్ పాయింట్ 9.5 are 10, ఇది చెస్ట్ డౌన్.
ఓకే.
ఇది కటింగ్ అనమాట. ఇక్కడ మనం రెగ్యులర్గా చెస్ట్ పాయింట్ ఎలా పెట్టుకుంటాము, ఇది డాట్, ఇది సైడ్ డాట్, ఈ రెండింటిని కలుపుకోవాలి. కట్ చేసేటప్పుడు ఎలా చేయాలంటే మనం ఇక్కడ ఇది ఉంది కదా షేప్, ఇట్లా ఈ రెండు కటింగ్ అయిపోద్ది. ఈ మిడిల్ పోర్షన్ ఉంటుంది కదా, ఇలా వస్తుంది కటింగ్. అప్పుడు ఈ మిడిల్ పార్ట్ ఎప్పుడైతే కట్ చేసేసి ఈ రెండింటిని జాయింట్ చేసి కుట్టినప్పుడు ఆటోమేటిక్గా షేప్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే.
ఓకే, ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది పెట్టుకున్నప్పుడు ఈ రెండింటి మధ్య విడ్త్, ఇందాక పాయింట్ టు పాయింట్ మనం తీసుకున్నాం కదా, ఇది కూడా చూసుకోవాలి.
అవును.
అంటే ఈ మిడిల్ పోర్షన్ ఎలా వస్తుంది అంటే మనకి ఈ మిడిల్ పోర్షన్ ఇలా వస్తుంది.
ఓకే.
ఇలా వచ్చినప్పుడు ఇక్కడ పాయింట్ ఇక్కడ పాయింట్ మనం ఖచ్చితంగా గమనించుకోవాలి. ఈ పాయింట్ 8 ఇంచెస్ తీసుకున్నామా, 7.5 ఇంచ్ తీసుకున్నామా అనేది ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాలి. దాని తర్వాత ఈ పార్ట్ వచ్చి ఇలా వస్తుంది. ఇక్కడ మనం షేప్ తీసాం కదా, అది ఇలా వచ్చేస్తుంది.
అవును.
ఇది ఆమ్మోలు, ఇది రిమైనింగ్ పాయింట్ అన్నమాట.
ఓకే.
అప్పుడు ఈ పార్ట్ ఇలా ఉంటుంది, ఈ పార్ట్ ఇలా ఉంటుంది.
దీన్ని దీనికి జాయిన్ చేస్తే ఎగ్జాక్ట్ షేప్ వస్తుంది.
జాయింట్ చేస్తే ఎగ్జాక్ట్గా షేప్ వచ్చేస్తుంది. కానీ దీనిలో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే లెంత్, బ్యాక్ లెంత్ మనం ఎంతైతే పెట్టుకున్నామో దీనిలో యోక్ లేదు కాబట్టి ఇది చెస్ట్ పాయింట్, ఇది చెస్ట్ డౌన్. నార్మల్ బ్లౌజ్లో మనం 2 ఇంచెస్ అనేది క్రాస్ బెల్ట్ పెట్టుకుంటాం.
అవును.
ఆ 2 ఇంచెస్ కాకుండా దీనికి 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి ఫ్రంట్ లెంత్లో. లేదనుకో మనం చెయ్యెత్తి ఇలా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా బ్లౌజ్ పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. సో కంఫర్ట్గా ఉండదు.
ఓకే.
ఆ యోక్ పాయింట్ లేనందువలన ఆ యోక్ పాయింట్ ఎంతైతే విడ్త్ ఉంటుందో అది జాయింట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా తీసుకోవాలి.
ఆ ప్లేస్ని కొంచెం ఎక్స్ట్రా ముక్క తీసుకోవాలి.
బ్యాక్ లెంత్ 14 ఉందనుకో, ఫ్రంట్ లెంత్ 16 పెట్టుకోవాలి.
ఓకే, ఒక 2 inches extra, 1.5 2.
1.5 2 ఆ చెస్ట్ని బట్టి సైజుని బట్టి పెట్టుకోవాలి.
ఓకే.
అది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఇంకో కటింగ్ ఏంటంటే దీన్ని ఈ ఆమ్మోల్లోంచి మనం క్లబ్ చేసుకున్నాం కదా, కలుపుకున్నాం కదా, ఈ ఆమ్మోల్లోంచి లేకుండా జస్ట్ ఇలా స్ట్రైట్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇది ఒక మోడల్. ఇది నార్మల్ ప్రిన్సెస్ కట్, ఇది స్ట్రైట్ ప్రిన్సెస్ కట్ అన్నమాట.
ఓకే.
ఇలా కూడా షేప్ ఇచ్చుకోవచ్చు. అసలు ఇవన్నీ లేకుండా, ఇది లేకుండా అసలు జస్ట్ ఈ డాట్ కూడా వేసుకోవచ్చు.
Okay, just single dot.
Single dot అంటారు దీన్ని, సింగిల్ డాట్ బ్లౌజ్ అంటారు. జస్ట్ ఇలా మనం డాట్ పాయింట్ పెట్టేసుకుని ఇలా కలిపేసి ఒక కుట్టు కుట్టేసుకోవచ్చు.
సో ఇలా సింగిల్ డాట్ వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుందా?
అంటే బాగా హెవీ పర్సనాలిటీ వాళ్ళకి కాకుండా చిన్న పిల్లలకి ఇప్పుడు లంగా ఓణీల ఫంక్షన్ అని, లేకపోతే 10, 12, 16, 18 ఏళ్ళ వరకు కూడా ఈ సింగిల్ డాట్ ఓకే.
ఓకే.
దాని తర్వాత ప్రిన్సెస్ కట్లు అవే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ప్రిన్సెస్ కట్లు ఇట్లా షేప్ ఇక్కడ ఆమ్మోల దగ్గర కూడా షేప్ ఉంటుంది కదా అది. ఇంకా దీనిలో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సైడ్ డాట్ ఎన్ని ఇంచుల వరకు తీసుకోవచ్చు అనేది అంటారు. ఈ సైడ్ డాట్ స్ట్రైట్ నుంచి 4.5, 5 ఖచ్చితంగా ఉండాలి.
షోల్డర్ నుంచి 4.5 5.
షోల్డర్ నుంచి ఆర్మ్హోల్ వరకు 4.5 are 5 వాళ్ళ పర్సనాలిటీని బట్టి.
ఓకే.
అక్కడి నుంచి డాట్ పాయింట్ పెట్టుకోవాలి.
ఓకే.
ఇక్కడ నుంచి ఇలా కలుపుకోవాలన్నమాట. కటింగ్ చేసుకునేటప్పుడు కూడా ఇప్పుడు ఈ పోర్షన్ మనం కట్ చేసుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ మైనస్ అయిపోతుంది. ఈ డాట్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ జస్ట్ ఇలా కట్ చేసుకుంటాం.
అవును
ఇక్కడ ఇది, ఇక్కడ ఇది, అంటే ఈ పోర్షన్ ఇలా వస్తుంది శ్రీలక్ష్మి.
అవును.
ఇది ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మైనస్ అవుతుంది, ఇక్కడ 3 ఇంచ్ మైనస్ అవుతుంది.
ఓకే.
ఓకే, అప్పుడు ఇలా కలిపేసుకుని కుట్టేసుకోవచ్చు.
ఓకే శిరీష గారు, చాలా సింపుల్గా ఈజీగా డ్రా చేసి మరీ చూపించారు. Thank you very much అండి.
Thank you, thank you అమ్మా.